ఈ ఆగస్ట్ 22న శ్రావణ మాసం 4వ శుక్రవారం. శ్రావణ మాసం 2, 3 శుక్రవారాల్లో varalakshmi vratham చేసుకోవడం కుదరని వారు ఈ 4వ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటున్నారు. ఎంతో బిజీగా ఉండే మన సెలబ్రిటీస్ ఈ 4వ శుక్రవారం నాడు కొంతమంది వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకొని ఆ బ్యూటిఫుల్ పిక్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ విషెస్ ని తెలియజేయగా, యాంకర్ గా నటిగా మంచి గుర్తింపు తెచ్చుకొని బిగ్ బాస్ 8 లో ఎంటర్టైన్ చేసిన సోనియా ఆకులా కూడా ఈ రోజు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంది. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తాను ప్రేమించిన యష్ ని వివాహం చేసుకుంది సోనియా. మ్యారేజ్ అయిన కొన్ని నెలలకే ప్రెగ్నెంట్ అంటూ గుడ్ news ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు ఈ కపుల్. సోషల్ మీడియాలో ఈ కపుల్ కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. వీళ్ళిద్దరూ ఎన్నో టీవీ షోస్ లో కూడా సందడి చేశారు. అయితే త్వరలోనే తల్లి కాబోతున్న సోనియా ఆకుల ఈ రోజు తన ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకున్న బ్యూటిఫుల్ పిక్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. ఆ పిక్స్ లో సోనియా ప్రెగ్నెన్సీ గ్లోతో మెరిసిపోతోంది. ఎంతో ట్రెడిషనల్ గా ఉన్న సోనియా పిక్స్ చూసిన వాళ్ళంతా కూడా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి కొద్ది రోజుల్లో తల్లి కాబోతున్న సోనియా ఆకుల ఇంట్లో జరిగిన వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన బ్యూటిఫుల్ పిక్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.